ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పడానికి మీ ముందుకి ఈరోజు రావడం జరిగింది. మీ అందరికీ మొదటిగా అందరికీ ఒక వీడియో చూస్తున్న అందరూ జ్ఞాపకం చేసుకోండి. మన ప్రియతమ డిప్యూటీ సీఎం గారు ఒక మాట మాట్లాడడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు ఈ వీడియో ముందే తెలియజేస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యలో జరిగినటువంటి తిరుపతి లడ్డు ఇష్యూ, ఆ గొడవ విషయమే తిరుపతి దగ్గరికి వెళ్ళి ఒక మాట మాట్లాడడం జరిగింది. తిరుపతి లడ్డూలో అవకతవకలు జరిగాయి అన్నారు, మంచిది. హైందవ మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు, మంచిది. దానికి ప్రక్షాళన జరిగించడానికి ఏదో పూజలు యాగాలు చేశారన్నారు, అది కూడా మంచిది. కాకపోతే ఇక్కడ మీరు ఏది చేసుకున్నా ధర్మానుసారంగా అని అంటున్నారు. మీరు హిందూ ధర్మం కోసమో లేకపోతే హిందూ మతం కోసమో సనాతన ధర్మం అనో ఇలాంటివి ఏవి చేసుకున్నా మరి అది మీ ఇష్టం, దాన్ని ఆచరిస్తున్నారు. కాకపోతే ఈ లడ్డు విషయంలోని పవన్ కళ్యాణ్ గారు చాలా ఫ్లోలో ఒక మాట అన్నారు. మీ చర్చిలకి ఏమైనా ఇలా జరిగితే మీరు ఏమైనా ఊరుకుంటారా, ఈ సనాతన ధర్మానికి ఇలా జరిగిందని ఫ్లోలో మరి జగన్ గారిని ఉద్దేశిస్తూ మాట్లాడడం జరిగింది. అది ఒకసారి ఆ క్లిప్పింగ్ చూసిన తర్వాత కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం, ఒకసారి చూడండి.
ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు. మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ, మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి. మీరు అక్కడ మీ ఇష్టాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇష్టాలకి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు. మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది, మీరు నిర్ణయించుకోవాలి. ఎవరికి కోపాలు రావు, ఎవరికి వేదన రాదు, ఎవరికి బాధలు రావంటే కుదరదు. వస్తాయి బాధలు, వేదన ఉంది, మాట్లాడతాం, మర్చిపోకండి ఎవరు. గత ముఖ్యమంత్రి గారు కూడా నేను చేస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా. ఇదే చర్చికి జరిగితే మీరు ఊరుకుంటారా? ఒక మస్జిద్కి జరిగితే ఊరుకుంటారా? ఒక తిరుమలకి జరిగినప్పుడు ఎందుకు వెనకేసుకొస్తారు? రాకండి. ఏ మతం మీద దాడి జరిగినా సంపూర్ణంగా నాతో సహా మేము ఖండిస్తాం, బయటకు వస్తాం.
చూసారు కదా, ఈ యొక్క లడ్డూలు విషయంలో గొడవ ఏంటంటే నెయ్యి కల్తీ జరిగింది, చాలా రోజుల నుంచి జరుగుతుంది అని మాట్లాడడం, దాని మీద ఎంక్వైరీలు ఇప్పుడు జరగాలనడం, అది బయటకు రావడం, దీని మీద పెద్ద గొడవ జరగడం, దీన్ని రాజకీయం చేసి, రాజకీయం అయితే చేస్తే పర్వాలేదు కానీ ఆ పార్టీ మీద మీరు, మీ పార్టీ మీద వాళ్ళు అంటే తప్పులేదు. కానీ విషయం ఏంటంటే మరి చర్చి గురించి మాట్లాడి మీ చర్చిల మీద దాడులు జరిగితే మీరు ఊరుకుంటారా జగన్ గారు అని అడిగారు. మీరు జగన్ గారి హయాంలో కూడా చర్చిల మీద ఎన్నో దాడులు జరిగాయండి, ఎన్నో దాడులు జరిగాయి. ఇప్పుడు మీ హయాంలో కూడా జరుగుతున్నాయి. ఎవరు వచ్చి క్రైస్తవ్యానికి చేసేసేది ఏమి లేదు ఇక్కడ. ఇప్పుడు మీరు అన్ని మతాలు సమానంగా చూస్తారన్నారు, చాలా సంతోషం. మరి మీరు ఇప్పుడు 100 రోజుల పరిపాలనలో చర్చిల మీద ఎన్ని దాడులు జరిగాయి మీకు తెలుసా అసలు? దాని గురించి ఏమైనా పట్టించుకున్నారా? అందరినీ సమానంగా చూస్తానన్నారు, బాగుంది. తిరుపతి లడ్డు ఇష్యూని తీసుకొచ్చి చర్చికి ఎందుకండి ముడిపెడతారు? చర్చికి తిరుపతి లడ్డుకి ఏంటి సంబంధం సార్? చర్చిలో లడ్డూలు చేరే, లడ్డూలు ఎవరే? మీ చర్చికి ఇలా జరిగితే ఏమైనా అన్యాయం మీరు ఒప్పుకుంటారని అడిగారు, బాగుంది.
అసలు మా చర్చిలో లడ్డూలు పోనీ ఏమైనా నేతి లడ్డూలు పంచుతారా, లేదంటే ఏమైనా ఆ లడ్డూలు ఇష్యూ ఏమైనా మీ ముందుకు తీసుకొచ్చారా, మీ చర్చికి జరిగితే మీరు ఊరుకుంటారా అని అడిగారు. లడ్డూలకి చర్చికి సంబంధం లేనప్పటికీ కూడా తిరుపతి లడ్డు విషయంలో చర్చి గురించి మాట్లాడడం అనేది మా క్రైస్తవ మనోభావాలను అయితే మాత్రం దెబ్బతీసేయండి. అందు గురించే మీతో మాట్లాడుతున్నాం. సీఎం గారు, మీరు మంచి సీఎం, డిప్యూటీ సీఎం, ఎంత మంచి వాళ్ళు అంటే మరి మొన్న వరదలు వచ్చినప్పుడు విజయవాడలో ఉన్నటువంటి చాలా ఫ్యామిలీస్ చాలామంది ఇబ్బంది పడినప్పటికీ కూడా అక్కడికి మీరు వెళ్ళి పరామర్శించలేనంత మంచోళ్ళు. మరి ఎందుకో మీకే తెలియాలి, అది మీ పార్టీకి తెలియాలి. తర్వాత ఆంధ్ర రాష్ట్రంతో పాటు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశంలో కూడా అత్యాచారాలు ఆడబిడ్డల మీద జరుగుతూ ఉన్నప్పటికీ చిన్నపిల్లలు మొదలుకొని మరి చదువుకున్న పిల్లలు మొదలుకొని డాక్టర్స్ వరకు ఈ దేశంలో కానీ అలాగే ఈ యొక్క రాష్ట్రంలో కానీ జరుగుతున్నటువంటి ఎన్నో అత్యాచారాలు, దాని గురించి మీరు హైకమాండ్లో తెలియజేసి ఏ నిర్ణయం తీసుకున్నారో ఎవరికి చెప్పరు. మరి ఆంధ్ర రాష్ట్రంలో ఏ నిర్ణయం తీసుకున్నారో ఎవరికి చెప్పరు. కానీ లడ్డు గొడవ విషయం మాత్రం మీరు గొంతు చించుకొని అరుస్తూ ఉన్నారు, దాన్ని తీసుకెళ్ళి చర్చిలకు ముడిపెడుతూ ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం సార్? అసలు చర్చికి లడ్డూకి ఏం సంబంధం? అంత వరదొచ్చి కొట్టుకు వెళ్ళిపోతే అక్కడికి వెళ్ళి మీరు ఎంత గొంతు చించుకొని వీరికి న్యాయం జరగాలని అడగలేకపోయారు, లడ్డూ కోసం అడుగుతున్నారు. బాగుందండి. మనుషులు ముఖ్యమా లడ్డూ ముఖ్యం అంటే మనుషులు పోయినా కొట్టుకొని పోయినా పర్వాలేదు మీకు విజయవాడలో, అంతేనండి. ఇక మరి అన్యాయం జరిగిన ఆడబిడ్డలకి ఎంత గొంతు చించుకొని అడిగే పరిస్థితి ఏ నాయకుడికి రాలేదు. లడ్డు విషయంలో మాత్రం ఎంత గట్టిగా అరిచి గీ పెడుతూ ఉంటూ తిరిగి తీసుకొచ్చి చర్చిలకు ముడిపెట్టడం హాస్యాస్పదం అండి. చర్చిల మీద ఎప్పటికీ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. విపత్తులు జరుగుతూ ప్రజలు నష్టపోతూనే ఉన్నారు. వీటి మీద దృష్టి సారించండి సార్. లడ్డు గురించి ఎంత చించుకొని మీరు అరవడం నిజంగా బాధ అనిపించింది మాకు. లడ్డూకి చర్చికి సంబంధం లేదండి. దీన్ని రాజకీయం చేసి జరుగుతున్న పరిస్థితులు ఎందరో విజయవాడలో మరి వారి ఆస్తులు కోల్పోయారు, వారి యొక్క వారిని కోల్పోయారు, వారి యొక్క ఇల్లులు కోల్పోయారు, నిస్సహాయకులుగా ఉన్నారు. వారిని ఆదుకోండి వెళ్ళి. మన ఆడబిడ్డల మీద అన్యాయం జరుగుతుంది, వారిని ఆదుకోండి వెళ్ళి. మా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, ఎలాగైతే లడ్డూ కోసం చించుకొని ఎంతగా గట్టిగా అరిచారో అలాగే మా చర్చిల గురించి కూడా ఆలోచించండి. వాటి మీద జరుగుతున్న దాడులు కూడా ఖండించండి. జగన్ గారి హయాంలో కూడా చర్చిల మీద దాడులు జరిగాయి, ఆయన కూడా ఏం పెద్ద పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు వచ్చారు కదా, మీ ప్రభుత్వం వచ్చింది, మరి మీరు ఏం చేస్తారో చెయ్యండి. అంతేగాని లడ్డూకి చర్చికి ముడిపెట్టకండి. లడ్డూకి చర్చిలకి ఏం సంబంధం లేదు, ఆ తిరుపతి లడ్డూలకి ఆ చర్చిలకి ఏం సంబంధం లేదు, తిరుపతి లడ్డూలకి క్రైస్తవులకి ఏం సంబంధం లేదు. దాన్ని తీసుకొచ్చి రాజకీయం చేసి చర్చిలకు ముడిపెట్టడం, క్రైస్తవులకు ముడిపెట్టడం తప్పని ఇందు మూలంగా ఒక సామాన్య క్రైస్తవుడిగా నా యొక్క బాధని వ్యక్తపరుస్తూ సీఎం గారు తొందరగా మీరు ఈ విషయమై చర్చిలు మీద జరుగుతున్న దాడుల కోసం నిర్ణయం తీసుకొని వాటి కోసం స్పందించండి. లడ్డు కోసం కూడా స్పందించండి. అలాగే విజయవాడ ఏదైతే మరి బాధితులు ఉన్నారో వారి కోసం కూడా స్పందించండి. మన ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద స్పందించండి. మా ఆడబిడ్డలు, ఆంధ్రాలో ఆడబిడ్డల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వాటి మీద కూడా స్పందించి మంచి చట్టాలు తీసుకొచ్చి న్యాయం జరిగించండి. ఒక్క లడ్డు మీద మాత్రమే మీరు ఫోకస్ చేసి మా సనాతన ధర్మం, మా లడ్డు, మా తిరుపతి అని మాట్లాడడం నిజంగా హాస్యాస్పదం. మరి ఇదన్నీ మీవే, వీటి గురించే కాకుండా మిగతా వాటి మీద కూడా ఫోకస్ చేసి ఒక డిప్యూటీ మంచి సీఎంగా మీరు మీ ముద్రను వేసుకోవాల్సిందిగా మరి మా ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం గారు లేదంటే ఉప ముఖ్యమంత్రి వర్యులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ వీడియోని మరి మీకు మరి నేను డెడికేట్ చేస్తున్నాను. Thank you అండి. God bless you.